ఇక్కడ ఏంటిదండి, సర్టిఫికేట్లు పనికిరావు, నైపుణ్యం లేదు. ఎవరినంటారు? తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు తమ జీవితాలతోనే ఆడుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమనాలి ఇప్పుడు? మేధావి వర్గం అనే ఒక వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా, యువతందరినీ కూడా రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ జీవితాలతోనే ఆడుకున్నది అనడానికి ప్రత్యక్షమైన సాక్ష్యం. ఇంతకు మించిన సాక్ష్యం నాకు తెలిసి బహుశా ఎక్కడికి వెళ్ళినా దొరకదేమో. ఎస్, వాస్తవం ఇది. తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సర్టిఫికేట్లు పనికిరావు, నైపుణ్యం లేదు. ఇది ఎవరో ఒక ఆషామాషిగా చిన్న చితక వ్యక్తి చెప్పిన ముచ్చట కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. దీంట్లో ప్రధానంగా ఏం చెప్పిండంటే, నిరుద్యోగులపై రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. చదువుకున్నంత మాత్రాన అవకాశాలు రావు, చదువుకున్నంత మాత్రాన అవకాశాలు రావు. ప్రతి ఒక్కరూ నైపుణ్యం పెంచుకోవాలి. నైపుణ్యం లేక పదేళ్ళు వృధా చేసుకున్నారు. సర్టిఫికెట్లు మీ జీవన ప్రమాణాలు పెంచవు. మల్లెపల్లి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ భూమి పూజ భూమి పూజ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఐటీఐలో చేరాలని విద్యార్థులకు పిలుపు అంటూ కూడా చెప్పిండు. ఇక చూడు, చెప్తా ఇక చెప్తా. నిరుద్యోగులకు ఉద్యోగాలపై రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగాల భర్తీపై గుడ్ న్యూస్ చెప్తారనుకున్న అభ్యర్థులకు షాక్ న్యూస్ చెప్పారు. గత ప్రభుత్వం తీరు వల్ల నలభై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాలేదన్నారు ఆయన. ఇప్పుడు కొత్త భాష్యం చెప్పారు. నైపుణ్యం లేకపోవడం వల్లనే ఉద్యోగాలు రాలే రావడం లేదంటూ మాట్లాడారు. సర్టిఫికెట్లు ఉద్యోగాలు తెచ్చ తెచ్చి పెట్టబోవు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం నిరుద్యోగులలో ఆందోళన కలిగించింది. ఇప్పుడు చెప్పాలి, తెలంగాణ యావత్తు నిరుద్యోగులందరూ కూడా ఇప్పుడు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలి అంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు? ఉద్యోగ ప్రకటన చేయాలి. కానీ ఇప్పుడు ఉద్యోగ ప్రకటన చేయట్లేదు. నలభై లక్షల మంది తెలంగాణలో నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ నైపుణ్యం లేదు. సర్టిఫికేట్లు ఉన్నాయి, డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డి ఉన్నాయి, కానీ దానికి తగ్గ నైపుణ్యం లేదు. అందుకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం సాధ్యం కాదు. గత పదేళ్లలో మీరు కోల్పోయింది కూడా గదే అంటూ ఈరోజు సుద్దిని శుద్ధపూస మాటలు చెప్తున్నాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇది మనం క్రియేట్ చేసిందా అంటే కాదు. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట రేవంత్ రెడ్డి గారి నోటనే మీకు వినిపించే ప్రయత్నం ఒక్కసారి చేస్తా, ఒక్కసారి మీరే చూడాలి. ఇగో ఏమో మాట్లాడతాను.
మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులకు భవిష్యత్తులో చదవాలనుకున్న వాళ్లకు చేరండి ఐటీఐల్లో. ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులకు భవిష్యత్తులో చదవాలనుకున్న వాళ్లకు చేరండి ఐటీఐల్లో. ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు.
అందరు అట పోయి ఐటీఐలే జాయిన్ గారి. ఈ బీటెక్లు, బీఫామ్లు, ఎంబీబీఎస్లు, లేకపోతే ఎంబీఏలు, ఎంకామ్లు, ఎంఏ పొలిటికల్ సైన్స్లు ఇవన్నీ అవసరం లేదట. అందరట పోయి భవిష్యత్తులో చదువుకోవాలనుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరూ ఐటీఐలో చేరమని చెప్పిండు. ఒకటి ఈడ క్లియర్ కట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఇక దీనికి తోడు ఏం చేసిండు, తెలంగాణలో యువత నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఆయన ఒప్పుకున్నాడు, తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్న మాట వాస్తవమే. కానీ నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి వాళ్లకు నైపుణ్యత లేదు. సర్టిఫికేట్లు ఉన్నాయి, పీజీలు ఉన్నాయి, ఎంఫిల్లు ఉన్నాయి, పిహెచ్డీలు ఉన్నాయి, కానీ నైపుణ్యత లేదు అని ఇప్పుడు ఎట్లా చెప్తుండంటే ఈయన డొంక సాకుడు ముచ్చట్లు చెప్తున్నాడు. మన భాషలో చెప్పాలంటే మాట మార్చేసిండు. ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కాన్సెప్ట్ అనేది కంట్రోల్ ఆల్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఆనాడు ఓ వర్గానికి సంబంధించిన మేధావి వర్గమే కావచ్చు, ఇతరత్ర కోచింగ్ సెంటర్లలో కావచ్చు, వాడు వీడు ఎల్లిగాడు మల్లిగాడు పుల్లిగాడు ఆడు ఈడు అందరు కలిసి ఏం చేసిల్లంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులను ఒక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. ఏమని రెచ్చగొట్టిల్లు అంటే నిరుద్యోగ యువతకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మారితేనే మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. దాంట్లో ప్రముఖంగా కొంతమంది పేర్లు కూడా నేను చెప్తా. ఎందుకు అంటే ఇప్పుడున్న కోచింగ్ సెంటర్ల చైర్మన్లు కానీ, ప్రముఖ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులలో తోపు ఉద్యోగాలు వదిలేసి వచ్చిన నేతలు కానీ వీళ్ళందరూ కూడా చెప్పిన మాట వాస్తవం. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆనాడు పూర్తి స్థాయిలో తెలంగాణలోని దాదాపుగా నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి మెన్ మొండి చేయి చూపించే ప్రయత్నం చేసిళ్ళు. ప్రభుత్వం మారితే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి? ఎవరెవరైతే నాడు విపక్ష పాత్ర పోషించిలో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. దాంట్లో ఉదాహరణ చెప్పాలంటే డాక్టర్ రియాజ్ గారు అని ఉంటారు, కోచింగ్ సెంటర్కి సంబంధించి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తి. ఈరోజు ఆయనకు పదవి వచ్చింది. దాంతోపాటు ఎవరెవరైతే ఆనాడు నిరుద్యోగుల పక్షాన మాట్లాడిలో వాళ్లకు మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. కానీ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాలే. ఈ రోజు ఏమంటున్నారు, మీ దగ్గర ఉన్నాయి కేవలం సర్టిఫికేట్లు మాత్రమే. ఆ సర్టిఫికేట్లు కేవలం దేనికి పనికొస్తాయి అంటే దేనికి పనికిరావు. మీరు చదువుకున్న అనే ఒక సర్టిఫికేట్ మాత్రమే పనికొస్తుంది తప్ప మీకు నైపుణ్యం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్తున్నారు.